ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. జనవరి ముప్పై. ఇల్లు అత్తరువాసనతో నిండెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. మార్త, మరియా, లాజరుల గృహములో ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప కార్యం చేసెను గనక ఆ ప్రాంతమంతటిలో అది అత్యంత సంతోషకరమైన గృహముగా ఉండెను. ఆయన కృపాశక్తిని బట్టి ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ సంతోషభరితులైరి. ఆ ఇంటి వైపు వెళ్ళు వారందరికీ చాలా దూరం వరకు కూడా ఇంపైన సువాసన వచ్చుచుండెను. ప్రతి ఒక్క క్రొత్త గృహం ద్వారా ప్రజలు ఆయనను ఎరగవలెను మరియు వారు అట్టి గొప్ప సంతోషమును పొందవలెనన్నది యేసుక్రీస్తు ప్రభు యొక్క కోరిక. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, పదిహేనో అధ్యాయం పదకొండులలో చెప్పుచున్నట్లు మన సంతోషమును పరిపూర్ణం చేయుటకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చెను. యేసుక్రీస్తు ప్రభు మనను రక్షించుటలోని కోరిక, ఏర్పాటు మరియు ఉద్దేశమేమనగా మన సంతోషమును పరిపూర్ణం చేయుటయే. ఇప్పుడు ఆ సంతోషము లోక సంబంధమైన మన ఆస్తులు లేక అర్హతలపై ఆధారపడి ఉండదు. మనము ఐశ్వర్యవంతులము లేక దరిద్రులము, విద్యావంతులము లేక పామరులము అయి ఉండవచ్చును. ఉన్నత స్థానము లేక ఏ స్థానం మనకు లేకపోవచ్చును. మనం ఏ దేశమునకు చెందిన వారమైనను అన్ని పరిస్థితులలోనూ మన సంతోషం పరిపూర్ణంగా ఉండగలదు. మరియు భూమి మీద ఏ మనుషులను మన హృదయము నుండి మన సంతోషమును తీసివేయలేరు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండులో మీ సంతోషమును ఎవడు మీ యొద్ద నుండి తీసివేయడు అని మన ప్రభువు చెప్పుచున్నాడు. భూ సంబంధమైన సంతోషము మన శత్రువులు, స్నేహితులు, పరిస్థితుల ద్వారా తీసివేయబడగలదు కానీ ఈ సంతోషమును ఎవరును మన యొద్ద నుండి తీసివేయలేరు. మనుషులు మాటలు, క్రియలు, పన్నాగముల ద్వారా తీసివేయుటకు ప్రయత్నించవచ్చును కానీ వారెంత మాత్రమును జయమందజాలరు. ఇది ఎటువంటి సంతోషము కదా! ఈ సంతోషం అప్పుడప్పుడు కాదు కానీ అన్ని సమయములలోనూ ఉండును. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగులో పౌలు చెప్పుచున్న సాక్ష్యం ఇది: ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎక్కడ వివాహమునను అక్కడ సంతోషముండును. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదకొండు, యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం ఐదులలో పెండ్లి కుమారుని యొక్క సంతోషము మరియు పెండ్లి కుమార్తె యొక్క సంతోషము పరలోక సంతోషంతో పోల్చబడినది.
అది సామాన్యమైన సంతోషం కాదు, కానీ పరలోక సంతోషంగా ఉన్నది. మరియు ప్రతి ఒక్క గృహము అట్టి సంతోషమును కలిగి ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. అయితే నీవు మాకు అట్టి సంతోషము లేదని చెప్పవచ్చును. చాలా విషయములలో ఇది నిజమే. ఇది దేవుని తప్పు కాదు, కానీ మనము దేవుని వాక్యమందు నిలిచి ఉండుటలో తప్పిపోవటే మన తప్పు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడులో ఎంతో సామాన్యమైన దైవిక నియమం గలదు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల. మనలో నిత్యజీవం ప్రవహించుచున్నదన్న నిశ్చయత మనం కలిగి ఉండవలెను. మన జీవితంలో ప్రతి సమయంలో బాల్యము, యవ్వనము, మధ్య వయస్సు, వృద్ధాప్యము, శ్రమలు, పరీక్షలు మరియు ఇతర పరిస్థితులలో మనకు దేవుని వాక్యము అవసరం. ప్రతి పరిస్థితిని జయించుటకు మరియు విజయవంతులముగా బయటికి వచ్చుటకు మనకు దేవుని వాక్యము అనుగ్రహించబడినది. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడులో నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చేయగలను అనున్నది పౌలు సాక్ష్యంగా ఉన్నట్లు అతనితో పాటు మనం కూడా చెప్పగలము. ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.